దేవుని సేవకుడు, దేవుని విశ్వాసులు మాట్లాడుతున్నారు, మేము దృశ్యమైన వాటిని చూడట్లేదు, కంటికి కనిపించే వాటిని మేము చూడట్లేదు, మేము చూసేదంతా అదృశ్యమైన వాటిని మాత్రమే చూస్తున్నాము. మా దృష్టి అంతా వాటి మీదే ఉంది. మీరైతే ఏం చూస్తున్నారు విశ్వాసులారా? మీరేం చూస్తున్నారు? కంటికి కనిపించే వాటిని మాత్రమే చూస్తున్నారు. కళ్ళకి ఏం కనిపిస్తాయి? ఏం కనిపిస్తాయి కంటికి? డబ్బు కనిపిస్తుంది, ఇల్లు కనిపిస్తాయి, ఇంట్లో సామానం కనిపిస్తుంది, కార్లు కనిపిస్తాయి, బంగారం కనిపిస్తుంది, ఆశీర్వాదాలు కనిపిస్తాయి, పొలాలు కనిపిస్తాయి, ఉద్యోగాలు కనిపిస్తాయి. ఇవేనా కంటికి ఏం కనిపిస్తాయి అండి? ఇవేనా? మీరు కంటికి కనిపించే వాటిని మాత్రమే చూస్తారు, కానీ నేను కంటికి కనిపించిన వాటిని మేము నిదానించి చూస్తాం. హల్లెలూయా. మీరు కంటికి కనిపించే వాటి కోసమే ఆతృత పడతారు. కళ్ళకి ఏది కనిపిస్తుందో దానికోసమే మీరు ఎదురు చూస్తారు, దానికోసమే మీరు జీవిస్తారు, దానికోసమే మీరు ప్రయాసపడతారు. ఇది ఏదైనా చేయటానికి మీరు సిద్ధపడతారు, అది సంపాదించడానికి, దాన్ని పొందుకోవటానికి. నీ కంటికి ఏదైతే ఇంపుగా కనిపించిందో అది పాపమైనా సరే, రోతైనా సరే, చండాలపుదైనా సరే, అది పొందుకోవటానికే నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు. నీ కంటికి ఏది కనిపిస్తుందో అదే కావాలని నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు. వాటి వైపే నీ దృష్టి ఉంటుంది. కానీ మేమైతే కంటికి కనిపించే వాటిని మేము అసలు చూడం, మాకు అవసరం లేదు, వాటితో మాకు పని లేదు. ఎందుకంటే ఇవన్నీ లయమైపోయాయి, ఈ రోజు ఉండి రేపు మాయమైపోయి, అవి నిత్యం నిలిచేవి కాదు. ఏదో ఒక రోజు మనం విడిచిపెట్టి వెళ్ళిపోయి, ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, ఆస్తులు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, బంగారం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, శరీరాన్నే విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. కానీ నువ్వు ఇల్లును ప్రేమిస్తున్నావు, ఆస్తిని ప్రేమిస్తున్నావు, పొలాలు కొనాలి, ఎకరాలు కొనాలి, బంగారం కొనాలి, నీ శరీరాన్ని సుఖపెట్టుకోవాలి, నీ శరీరాన్ని చక్కగా సుగంధ ద్రవ్యాలు పూసి చక్కగా కమ్మని వాసన వచ్చేటట్టు చేసుకోవాలి. ఎప్పటికైనా ఈ శరీరాన్ని, ఈ భూమిని నువ్వు విడిచిపెట్టి వెళ్ళిపోతావు. అందుకే మేము తెలివి గలవారమై ఈ కంటికి కనిపించే వాటి కోసం మా సమయాన్ని మేము వృధా చెయ్యం. విడిచిపెట్టే వాటి కోసం మేము ప్రయాసపడం, వదిలేసి వెళ్ళే వాటి కోసం మేము కష్టపడం, నాశనం అయిపోయే వాటి కోసం మేము వెళ్ళం. కంటికి కనిపించినవి అదృశ్యమైనది పరలోక రాజ్యం వైపు మాత్రమే మేము నిదానించి చూస్తాం. దేవుని వైపు మాత్రమే మేము నిదానించి చూస్తాం. రాబోవున్నది పొందుకోవటానికి అక్షయమైనది వాడబారన స్వాస్థ్యం ఈరోజు కనిపించదు. కనిపిస్తుందా? ఈరోజు పరలోకం కనిపిస్తుందా? దేవుని రాజ్యం కనిపిస్తుందా? దేవుని మహిమ కనిపిస్తుందా?
ఏది కనిపించదు. అయినా సరే, కనిపించకపోయినా సరే వాటి కోసమే నువ్వు చూడాలి, వాటి కోసమే నువ్వు ఎదురు చూడాలి. ఇక్కడ భక్తులు, సేవకులు, విశ్వాసులు చెబుతున్నారు, అదృశ్యమైన వాటిని నిదానించి వాళ్ళు చూస్తారు, వాటి కోసం మాత్రమే వాళ్ళు ప్రయాసపడతారు. కానీ కంటికి కనిపించే దేనికోసం వారి యొక్క ఆత్మను వారు పాడు చేసుకోరు. హల్లెలూయా. కంటికి కావలసిన వాటి కోసం ఎవరు చూస్తున్నారు? లోకస్తులు చూస్తున్నారు. కళ్ళకి ఏం కనిపిస్తుంది? వాళ్ళకు వచ్చిన శ్రమల నుంచి విడుదల పొందాలని అదే కనిపిస్తుంది. రోగం వచ్చిందనుకో ఎవరు కనిపిస్తారు? డాక్టర్ కనపడతాడు, అంతేనా? ఎలాగైనా ఈ బాధ తొలగించుకోవాలని మనం ఏం చేస్తాం? డాక్టర్ ఎద్దుకు వెళతాం. రోగం వచ్చినవాడు కనిపించేది డాక్టరే, అంతేనా? బాగా కష్టాల్లో అప్పుల్లో ఉన్నవాడికి ఎవరు కనిపిస్తారు? ఎవరన్నా సహాయం చేసి డబ్బిచ్చేవాడు ఉన్నాడేమో చూస్తాడు. ఇట్లాగే శ్రమ వచ్చినప్పుడు మనుషులంట ఏం చూస్తారంట? దీని నుంచి ఎక్కడ మనం విడుదల పొందుకుంటామా అని ప్రయత్నాలు చేస్తారంట. శ్రమ వచ్చినప్పుడు, లోకంలో కంటికి కనిపించే శ్రమ వచ్చినప్పుడు దాన్ని తొలగించుకోవటానికి మనుషులు ప్రయత్నం చేస్తారంట. కానీ ఇక్కడ దేవుని సేవకుడు భక్తుడు చెబుతున్నాడు, ఈయన శ్రమ వచ్చినప్పుడంట లోకం వైపు చూడ్డంట, దృశ్యమైన వాటిని చూడ్డంట. అయ్యో ఈ బలహీనత వచ్చింది, ఎలాగైనా సరే లంచం పెట్టైనా సరే, 2 రోజులు ప్రార్థన మానేసైనా సరే, దేవుని విడిచిపెట్టైనా సరే ఈ రోగం బాగు చేసుకుందాం, అప్పులు ఉన్నాయి, చాలా అప్పులు ఉన్నాయి, ఘోరమైన అప్పులు ఉన్నాయి, ఎలాగైనా కొద్ది కాలం దేవుని విడిచిపెట్టేసి, ఎందుకంటే దేవుడు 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 అని పరిశుద్ధంగా ఉంటే అప్పులు తీరట్లా, డబ్బు సంపాదించలేకపోతున్నాం, అందుకే కంటికి కనిపించే ఈ అప్పులను తొలగించుకోవటానికి కొద్ది సంవత్సరాల పాటు కాస్త దేవుని విడిచిపెట్టేసి వెళ్ళి ఏదో ఒకటి కష్టపడి రూపాయి సంపాదించుకుని, అబద్ధాలు చెబుతావో మోసాలు చేస్తావో అప్పులు తీర్చుకోవాలి. అట్లా లోకంలో కంటికి కనిపించే శ్రమలు వచ్చినప్పుడు మనుషులు ఏం చేస్తున్నారంటే దేవుని నీతిని పక్కన పెట్టి, దేవుని పక్కన పెట్టి ఆ కంటికి కనిపించే శ్రమను తొలగించుకోవాలని అడ్డదారులు తొక్కి అడ్డదారులకు వెళ్ళిపోయి ఆ శ్రమను వాళ్ళు దూరం చేసుకుంటున్నారంట, దాని నుంచి విడుదల పొందుతున్నారంట. కానీ ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు, నేను అట్లా ఉండను, కంటికి కనిపించే వైపు నా దృష్టి ఉండదు, అదృష్టమైన వాటి వైపే చూస్తా. మరి ఎట్లాగయ్యా ఇవన్నీ నీకు వచ్చినాయి కదా, అప్పులు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, నిందలు ఉన్నాయి కదా, ఉంటే ఉన్నాయి. ఏం చెప్తున్నాడు దానికి? ఉంటే ఉన్నాయి, క్షణమాత్రముండు ఈ చులకనైన శ్రమ కొరకు మేమేమి దిగులు చెందం. అర్థమైందా వాక్యం? ఉన్నాయి కదా ఇవన్నీ, ఉంటే ఉన్నాయి, ఎంతకాలం ఉంటే క్షణం మాత్రమే, శరీరంలో ప్రాణం ఉన్నంత మాత్రమే, కొద్ది కాలమే. ఇట్లా క్షణమాత్రం ఉండే వాటి కోసం మేము నిత్య రాజ్యాన్ని, నిత్య మహిమనే వదులుకొని వీటి కోసం మేము దేవుని విడిచిపెట్టి లోకంలోకి వెళ్ళం. ఎందుకంటే క్షణం మాత్రమే ఉండు ఈ చులకన అయిపోయిందండి శ్రమ వాళ్ళకి. శ్రమను ఎట్లా చూస్తున్నారు వాళ్ళు? చులకనగా నువ్వెంత, నీ బ్రతికెంత, అంతేనా? శ్రమను ఏం చూస్తున్నారు వాళ్ళు? చీపుగా తుంచి పాడేస్తున్నారు, చీ కొడుతున్నారు. శ్రమ, ఏ నువ్వెంత, నీ బ్రతికెంత, క్షణమాత్రమే దానా, నీకు నేను లొంగేది అంటే పో, దాన్ని చీప్గా తీసేస్తున్నారు. కానీ నువ్వేం చేస్తున్నావు? అమ్మో ఇంత శ్రమే నా వల్ల కాదు బాబోయ్, ఎట్లా దీన్ని వదిలించుకోవాలి, నువ్వు చాలా బలమైన దానివే శ్రమ, నువ్వు అమ్మో ఎంత బలంగా ఉన్నావేంటి, ఎంత కష్టంగా ఉన్నావేంటి శ్రమ, అమ్మో నిన్ను ఎట్లయినా తీసుకో, ఏసయ్యా నువ్వు కాస్త ఆగయ్యా, తర్వాత వస్తాను ఆగయ్యా, అసలు ఆడు చూడు ఎంత బండోళ్ళలాగా ఉన్నాడు, ఆ శ్రమ ఎట్లా కొట్ల నన్ను వదిలించుకోవాలయ్యా, నువ్వు ఆగయ్యా, నీతో ఉంటే కుదరట్లేదు. నువ్వేం చేస్తున్నావు? శ్రమను చూసి నువ్వు బెదిరిపోయి భయపడిపోయి భయభ్రాంతులకు గురైపోయి దేవుని విడిచిపెట్టేస్తున్నావు. కానీ సేవకుడు చెబుతున్నాడు, శ్రమను ఏ నువ్వెంత నీ బతికెంత పో అని. ఆ శ్రమని, క్షణమాత్రం ఉండే శ్రమని చులకనగా చూసి అదృశ్యమైన వాటి వైపే దేవుని విశ్వాసి లక్ష్యం ఉంచుతున్నాడు, నిత్యమైన వాడబారని స్వాస్థ్యం వైపే. హల్లెలూయా. ఎంత బలమైన ప్రసంగం చేశాడు పౌలు భక్తుడు. అర్థమైందా మీకు? అది అంత పెంటను తీసేసినట్టు తీసేశారు. పెంటను ఎట్లా చీకొడతామో శ్రమలను కూడా అంత చులకనగా తీసి పడేశాడు. ఎప్పని ఆఫ్టర్ ఆల్ మహా ఉంటే ఎంతకాలం ప్రాణం ఉన్నంత వరకు, తర్వాత ఏముండదు. కోట్ల కోట్ల కోట్ల.